వన్ డే టు గో వెళ్ళడానికి ఏదైతే కనుక ఎలక్షన్ కౌంటింగ్ ఒక్క రోజులో ఉంది, ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు వరకు వస్తున్న ఎగ్జిట్ పోల్స్లో దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఎందువల్ల అసలు ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వచ్చింది? అసలు అన్ని సర్వేలను నమ్మే అవకాశం ఉందంటారా?
ఎందుకు వచ్చిందంటే ఇది మొత్తం రైతు వారిగా కొంచెం వ్యతిరేకం వచ్చింది జనంలో. చేసే పనులన్నీ కూడా చేసే పనుల్లో లాస్ వచ్చి జనం బాగా ఇబ్బంది పడి జనం కొనుక్కునే కాడికి వచ్చేసరికి ఖరీదు పెట్టి ఐదు వందలు పెట్టి కొన్నా కూడా సంచిలోకి రావట్లేదు. తినే వస్తువులన్నీ గిరాకీ అయిపోయినాయి. జనంలో ఆ మార్పు బాగా వచ్చేసింది. మేలు జరగట్లేదు రైతు వారిగా. కూలీలని చేనుకి తీసుకొని పోవాలంటే బండి ఎక్కించుకొని పోవాలా, మళ్ళీ బండి ఎక్కించుకొని రావాలా, టిఫిన్ పెట్టి ఇవ్వాలి వాళ్ళకి. రైతు బండి ఇస్తే గిట్టుబాటు కావట్లేదు.
అంటే ఇక్కడ ఒక్క విషయం పెద్ద ఆయన, ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక మీరు రైతు వారీగా చెప్తున్నారు, అసలు ముఖ్యంగా రైతుల్లో ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి? రైతులకు డబ్బులు వేస్తున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆ డబ్బులు నేసే ఏ మూలకి చాలు. అన్ని రేటు మందు కట్టలు పెరిగిపోయి, మందు బుడ్ల రేటు పెరిగిపోయి, డీజిల్ రేటు పెరిగిపోయింది, పెట్రోల్ రేటు పెరిగిపోయింది, ట్రాక్టర్ దున్నాలంటే రేటు పెరిగిపోయింది, కూలోళ్ళు ఖరీదులు పెరిగిపోయి, పండించే పంట ఏమో గిట్టుబాటు కావట్లే, పండేదేమో తక్కువ అవుతుంది. అది అమ్మి రైతుకు లాస్ వస్తుంది. పది బస్తాలు కావాల్సిందే ఐదు బస్తాలు అవుతుంది. దానికి సగానికి సగం లాస్ వస్తుంది. పంట దిగుబడి తక్కువ వస్తుంది. దిగుబడి దాని మీద జనానికి అమ్ముకో.
అంటే ఇప్పుడు దిగుబడి తక్కువ వస్తుంది అంటున్నారు మీరు, దిగుబడికి ప్రభుత్వానికి సంబంధం ఏంటి అసలు?
పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గి తినే ఆహారం కంట్రోల్లో పెట్టి, కరెంటు ఛార్జీలు కంట్రోల్లో పెట్టి, బడి పిల్లల ఫీజులు కంట్రోల్లో పెట్టి, డాక్టర్ ఫీజులు కంట్రోల్లో పెట్టి, గ్యాస్ కంట్రోల్లో పెట్టి, చంద్రబాబు గారు ఉండగా చెరువులు వేపించాడు చేనుకు ఒక కుంట. వానలు లేకపో ఒక వాన కురిసిందంటే కుంటలోకి నీళ్ళు వచ్చాయి. ఆ నీళ్లు పొలానికి పెట్టుకుంటానికి అవసరం సరిపోయాయి. ఈయన వచ్చి నాకు ఒక కుంట అయిపోయిలా, ఈయన వచ్చి నాకు ఒక ఇల్లు కట్టిలా, ఇసుకంతా ఇడిగా అమ్ముకున్నారు. ఈ ఇక్కడ ఎవరు ఇల్లు కట్టిన వాళ్ళు లేరు రాష్ట్రంలో. ఈ ఐదు సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళు లేరు. ఎక్కడైనా ఉండారంటే చూపిమని వచ్చి
ఏంది అసలు ముప్పై ఒక్క లక్షల ఇంటి స్థలాలు పంచామన్నారు కదా.
ఆ పంచిన అవి వాగుల్లో వంకల్లో పెట్టి కట్టారు. అవి ఉండవు, వాటి వల్ల ఉపయోగం ఏం లేదు. ఆ చేలు కొనుక్కొని వాళ్ళే ఎక్కువ రేటు పెట్టి కొన్నారు. అవి వేసేదేమో పది లక్షలు అయితే ఇరవై లక్షలు కొన్నామని డబ్బులుగా చేశారు. అవి వాగుల్లో పెట్టారు. అవి ఏం పద్ధతి, వాళ్ళు చేసిన పద్ధతులు ఏం కరెక్ట్ కాదు.
అంటే రైతు వారీగా అంటున్నారు, రైతులకి ఆర్బీకే కేంద్రాలు అని పెట్టేసి వాటి ద్వారా ఎరువులు పురుగు మందులు ఇస్తున్నాము, రైతులను మేము ఆదుకున్నంతగా ఎవరు ఆదుకోలేదు అంటున్నారు కదా.
లేదు, ఇప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండంగా రేట్లు ఎట్టుండే, కిలో పది రూపాయల కాడ నుంచి ముప్పై రూపాయలు బియ్యం అమ్మినాయి. కందిపప్పు అప్పుడు నలభై రూపాయలకి ఇచ్చారు కోటాలో. ఇప్పుడు ఎంత ఎనభై రూపాయలు ఇస్తున్నారు. ఆయాలకి ఇవాళకి డబల్ డబల్ పెరిగిపోయింది బియ్యం రేటు కానీ, అన్ని నూనె వస్తువులు కానీ ఏ రేట్లైనా పెరిగిపోయినాయి. ఆ ఐదు వందల రూపాయలు చేసిపోతే సంచిలోకి రావట్లేదు. కూలోళ్ళకి గిట్టుబాటు కావట్లేదు, రైతుకి గిట్టుబాటు కావట్లేదు. ఈ
ఈ పెరిగిన రేట్లు రైతు వారీగా కాకుండా ప్రభుత్వం మీద మిగతా వర్గాల్లో వచ్చిన వ్యతిరేకత గల ప్రధాన కారణం ఏంటి?
పెరిగిన రేట్లు కూడా కొంత వ్యతిరేకం వచ్చింది. అన్నీ అన్నీ డీజిల్ కాడ నుంచి వచ్చినాయి. అన్నీ పెరిగేతలకి డీజిల్ రేటు పెరిగేతలకి అన్నీ రోజువారీ వాడేది కదా, దాని నుంచి జనం అందరికీ ఎన్ని పెట్టినా కూడా గిట్టుబాటు కావట్లేదు మొత్తం.
ఓ అసలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేశాను, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నేను చేసేసాను అన్నారు కదా మరి. అలాంటి చేసిన వ్యక్తి మీద వ్యతిరేకత రాకూడదు కదా మరి.
చేస్తే ఇప్పుడు రా రేపు గెలవ గెలిస్తే మంచి చేస్తే గెలుస్తాడుగా. రేపు గెలవబోయేది చూడమను, వ్యతిరేకం ఆయనకు ఉంది లేనిది అర్థమైద్ది. రేపు గెలబోయేది
అంటే ఈ సర్వే పోల్స్ కూడా కొన్ని ఆయనకు అనుకూలంగా చెబుతున్నాయి కదా మరి.
అవి లేదు, వస్తుంది అవి ఏం కాదు. ఎనభై పర్సెంట్ ఆయన సీట్లు తెలుగుదేశానికి వస్తాయి, ఒక ఇరవై పర్సెంట్ ఆయనకు వస్తాయి
ఇరవై పర్సెంటే గెలిచే అవకాశం ఉందంటారు,
అంతే. ఎనభై పర్సెంట్ తెలుగుదేశం.
ఎనభై పర్సెంట్ తెలుగుదేశం సీట్లలో కూడా. అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా అసలుకి ఆయన పదే పదే గట్టిగా చెప్పింది ఏందయ్యా అంటే కనుక, నేను వచ్చిన తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తానని చెప్పారు, మళ్ళీ ఇంకా మద్యపాన నిషేధం చేస్తామన్నారు. ఇవన్నీ ఎందుకని చేయలేకపోయారంటారు?
ఆయనకి మద్యపానం ఇసుక మీదే వచ్చే ఆదా, దాని మీదనే సంపాదించుకున్నారు. దానివల్లే జనంలో వ్యతిరేకం వచ్చింది, మద్యపానం మీదనే వ్యతిరేకం వచ్చింది. ఆయన పెట్టిన బ్యాండ్లు మంచివి కాదు, రేట్లు ఎక్కువ పెంచాడు. చంద్రబాబు ఉండగా రేటు తక్కువ, మంచి మందు చవకగా తాగారు. ఇవాళేమో రేటు ఎక్కువ, మంచి మందు కాదు. జనంలో వ్యతిరేకం ఆడకూడదు.
సరే పెద్దయినా మీ వయసుకి చాలామంది ముఖ్యమంత్రులను చూసుంటారు, అసలు ఇలాంటి పరిపాలన మీరు గతంలో ఎప్పుడైనా గమనించారా?
ఎప్పుడు చూడలేం మేము. ఆహా. ఇప్పుడు ఎందుకంటే బునాది రైతు కాడ నుంచి రావాలా. మామూలు సామాన్య జనం కూడా తినే ఆహారం రైతు పండిస్తే రైతు నుంచి వస్తే వీళ్ళకి కూడా సామాన్యమైన రేటుకు దక్కుద్ది. అది పరిపాలన ఎట్ట చేయాలనేది వాళ్ళ నాన్నగారు బాగానే చేశాడు.
అదే తండ్రిని మించి పరిపాలన చేస్తానని చెప్పి అధికారంలోకి వస్తా వచ్చారు కదా మరి.
రా లేదు, వాళ్ళ నాన్నగారు బాగానే చేశాడు ఈ నల్లగాల.
అంటే ఇక్కడ ఆయన పదే పదే చాలా గొప్పగా చెప్పింది ఏంటంటే కనుక తండ్రిని మించిన, అంటే తండ్రిని మరిపించే విధంగా పరిపాలన చేస్తా అన్నారు. మరి ఆ పరిపాలన అందించలేదంటారా? లేదంటే ఆయన పెట్టిన స్కీములు ఏమన్నా ఆయన ఆపాడంటారా?
అవి కాదు, ఈ ఒక ఛాన్స్ ఇస్తే ఏదో బాగా చేస్తాడని ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆ ఛాన్స్లు లే ఛాన్స్ ఇచ్చినా ఆయన చేయటం మూడు రాజధానులని, ఒక రాజధాని కట్టడం చేతకాలేదు, మూడు రాజధానులు అన్నాడు. జనం ఎవరు నమ్మలే ఆయన. అది
జనం నమ్మలేదంటారు. మళ్ళీ అధికారం ఇవ్వండి ఈసారి మొత్తం చేస్తాను అంటున్నాడు కదా, మరి అధికారం ఇచ్చే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఒక్క రోజులో తీర్పు వెలువడే అవకాశం ఉంది, అధికారం ఇచ్చే అవకాశం ఉందంటారా మరి ఈయనకి తిరిగి?
లేదు, ఆయనకి అధికారం రావటానికి లేదు. నమ్మలే జనం,
జనం నమ్మలేదంటారు.
నమ్మల
మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి మరి స్టిక్కర్లు వేసుకున్నారు కదండి.
లేదు, నమ్మల జనం నమ్మల.
సరే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత ఎఫెక్ట్ చూపించింది అంటారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద?
అదే చూపించింది. ఒక పది పైసలంతూ నమ్మారికిన దాన్ని కదమదే జనం నమ్మల దాన్ని కూడా.
తొంభై శాతం మంది నమ్మలేదంటారు.
నమ్మల.
అంటే ఈ భూములన్నీ కొట్టేస్తాడని అనుకున్నారా?
ఈ బొక్కుల మీద ఆయన బొమ్మలు వేయటం, ఫేస్బుక్ల మీద, అది బాగా వ్యతిరేకం వచ్చింది.
ఆ బొమ్మలు వేసిందే భూములు రక్షించడానికి అంటున్నాడుగా ఆయన.
దానివల్ల కాదు, అవి వాళ్ళు దోసేసుకుంటానికి తీసిపోయి ఏడ పెడతాడో అనే దానికోసం జనం ఒకరికొకళ్ళు మూడు రోజుల్లోనే కవర్ చేసుకున్నారు.
మూడు రోజుల్లోనే మొత్తం మారిందంటారు.
మూడు రోజుల్లోనే బొక్కుల మీద బొమ్మలు వేసింది ఒకళ్ళకొకళ్ళు మూడు రోజుల్లోనే కవర్ చేసుకున్నారు లాస్ట్లో.
అంటే ఒక రైతు వారీగా కానీ స్థలాల వర్ణాల వారీగా కానీ ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల చాలా ఎఫెక్ట్ అయిందంటారు.
అయింది, ఎఫెక్ట్ అయింది. బాగా బాగా
రైతులే పెద్ద దెబ్బ కొట్టారంటారు అయితే.
రైతు వారిగా ఏ కులం అనేది కాదు, అన్ని కులాల్లో రైతు వారికి బాగా దెబ్బ కొట్టారు.